శ్రీరాముని వంశవృక్షం బ్రహ్మ కొడుకు మరీచి మరీచి కొడుకు కాశ్యపుడు కాశ్యపుడు కొడుకు సూర్యుడు సూర్యుడు కొడుకు మనువు మనువు కొడుకు ఇక్ష్వాకు ఇక్ష్వాకు కొడుకు కుక్షి కుక్షి కొడుకు వికోక్షి వికోక్షి కొడుకు బాణుడు బాణుడు కొడుకు అనరణ్యుడు అనరణ్యుడు కొడుకు పృతువు పృథువు కొడుకు త్రిశంకుడు త్రిశంకుడు కొడుకు దుందుమారుడు దుందుమారుడు కొడుకు మాందాత మాందాత కొడుకు సుసంధి సుసంధి కొడుకు ధ్రువసంధి ధృవసంధి కొడుకు భరతుడు భరతుడు కొడుకు అషితుడు అషితుడు కొడుకు సగరుడు సగరుడు కొడుకు అసమంజసుడు అసమంజసుడు కొడుకు అంశుమంతుడు అంశుమంతుడు కొడుకు దిలీపుడు దిలీపుడు కొడుకు భగీరథుడు భగీరథుడు కొడుకు కకుత్సుడు కకుత్త్సుడు కొడుకు రఘువు రఘువు కొడుకు ప్రవృద్ధుడు ప్రవృద్ధుడు కొడుకు శంకనుడు శంకనుడు కొడుకు సుదర్శనుడు సుదర్శనుడు కొడుకు అగ్నివర్ణుడు అగ్నివర్ణుడు కొడుకు శ్రీగ్రవేదుడు శ్రీగ్రవేదుడు కొడుకు మరువు మరో కొడుకు ప్రశిక్షకుడు ప్రశిక్షకుడి కొడుకు అంబరీషుడు అంబరీషుడు కొడుకు నహుషుడు నహుషుడి కొడుకు యయాతి యయాతి కొడుకు నాభాగుడు నాభాగుడు కొడుకు అజుడు అజుడు కొడుకు దశరథుడు దశరథుడు కొడుకు రాముడు రాముడి కొడుకులు లవకుశలు ఇది శ్రీ రాముని వంశవృక్షం